మున్సిపల్ సమస్య
మన రాజేందరు, బాబు, మల్లేశం, మల్లేశం తిరుపతి హోంగార్డ్, హోంగార్డ్
వేటాడికి పట్టుకున్నారు, దొరకలే.
ఎస్ఐ మల్లయ్యను ఎస్ఐ బాలకృష్ణ కూడా మళ్ళా రిమాండ్ పంపిస్తారా? వాళ్ళు పెద్దవాళ్ళు వెళ్ళిపోతారు, సాయంత్రం చెప్తారు. తీసుకోపోండి.
మార్చు సార్, ఎందుకంటే ఫోటో కొత్త వస్తుంది మంచి.
సిరిసిల్లకు చెందిన ఆరుగురు మిత్రులు క్రాంతి కుమార్, రాము, అహ్మద్, శ్రీకాంత్, శివ, ప్రవీణ్లు మంచి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి నిన్న దావత్ చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఆరుగురు ఏం చేశారంటే ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకొని మళ్ళీ ఎంజాయ్ చేద్దామన్న ఉద్దేశంతో సిరిసిల్లలో ఏర్పాటు చేసిన కొత్త బైపాస్ రోడ్డుకు ఒక కారు మీద ఉన్న మోటార్ సైకిల్ మీద రోడ్డు పైకి వచ్చి కారులో ముగ్గురు వ్యక్తులు కూర్చొని మోటార్ సైకిల్ ప్రక్కన పెట్టి ఇంకో ముగ్గురు వ్యక్తులు ఆ దారి పంటి పోయిన వాహనాలను ఆపి పోలీసులని పేరు చెప్పి ఆ వాహన డాక్యుమెంట్లు చూపించాలి, కారులో పెద్దసారు కూర్చున్నాడని వాళ్ళని భయపెట్టి కారు దగ్గరికి వాహనదారులను పంపించి సరైన డాక్యుమెంట్స్ లేవని చెప్పి ఇద్దరు వ్యక్తుల నుంచి వెళ్ళి మూడు వందలు మూడు వందల రూపాయలు చొప్పున ఆరు వందల రూపాయలు వసూలు చేయడం జరిగింది. అది వాళ్ళకు అనుమానం వచ్చి వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు. మరియు వాళ్ళు ఆ లైట్ వెలుతురుకు వారిని పరిశీలించి చూస్తే అరే వీళ్ళు సిరిసిల్లకు చెందిన వాస్తవ్యులే కదా, పలానా పలానా వ్యక్తులు కదా అని చెప్పి అనుమానం వచ్చి వెంటనే పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తు ఇవ్వగా కేసు నమోదు చేయడం జరిగింది. అటు వ్యక్తుల గురించి తిరగగా ఈరోజు ఉదయం ఏడు గంటల ప్రాంతంలో కొత్త బస్టాండ్ ప్రాంతంలో వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర వాళ్ళు అఫెన్స్లో ఉపయోగించిన కారును, మోటార్ సైకిల్ను రెండును కూడా కోర్టులో ప్రవేశపెడతాం. Thank you. ఇందులో ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కేసు ఆరు వందల రూపాయలు వసూలు చేయడమే కాదు, ఆ సమయంలో పెద్ద ఎత్తున ఉంటే కూడా పెద్ద ఎత్తున వసూలు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నది. అదేవిధంగా యూత్ ఈ విలాసవంతమైన జీవితానికి అలవాటు పడి తప్పుడు దారిలో ప్రయాణం చేస్తున్నారు. ఆ విధంగా చేయొద్దు అని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా డిగ్రీ కంప్లీట్ చేయడము, పీజీ కంప్లీట్ చేసిన విద్యార్థులు కూడా తల్లిదండ్రులు చెప్తే వినే పరిస్థితులు లేరు. సిరిసిల్ల మండల ప్రజలను కోరేది ఏంటి అంటే, ఆ విధంగా తల్లిదండ్రుల మాట వినని కొడుకులు ఎవరైనా ఉంటే వెంటనే పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వండి. వాళ్ళకు తప్పకుండా కౌన్సిలింగ్ చేసి, కౌన్సిలింగ్ టీంతో కౌన్సిలింగ్ చేసి వారు సరైన మార్గంలో ఉండే విధంగా ప్రవర్తిస్తున్నాము. వాళ్ళను వెంటనే ఇప్పుడు కోర్టులో ప్రవేశపెట్టి పెడతాము.